ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని జేవీఆర్ కాలేజ్ లో మహాగర్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సత్తుపల్లి నియోజకవర్గంలోని వికలాంగులు వారి యొక్క సమస్యలను విన్నవించేందుకు భారీగా తరలివచ్చారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వికలాంగులకు పెన్షన్లు ఇవ్వాలని, ప్రజలను మోసం చేసిన ప్రభుత్వమని, 20 నెలల ప్రభుత్వం అధికారంలోకి ఏం చేసిందని, వారి యొక్క కుర్చీల కోసం కుతంత్రాలే తప్ప ప్రజల యొక్క సమస్యలపై దృష్టి సారించలేదని ఎద్దేవా చేశారు.
వికలాంగులకైతే 6,000 పెన్షన్ ఇస్తాం, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీత కార్మికులకు ఖచ్చితంగా 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు. ప్రతి సభలో మాట్లాడాడు. నా దగ్గర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉంది. అదే సమయంలో ఇప్పుడు ఆనాడు ప్రతిపక్ష పార్టీ ఈనాడు అధికార పార్టీగా మారింది. ఆనాడు అధికార పార్టీ బీఆర్ఎస్ కేసీఆర్ వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఉన్నది 6,000 పెన్షన్ వికలాంగులకు ఇస్తామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4,000 పెన్షన్ ఇస్తామని ఆనాడు అధికార పార్టీ బీఆర్ఎస్ మేనిఫెస్టోలో ఉన్నది. ఇప్పుడు అది ప్రతిపక్ష పార్టీగా మారింది. ఇప్పుడు అధికార పార్టీ నమ్మించి మోసం చేసింది 20 నెలలు. అధికార పార్టీ నమ్మించి మోసం చేస్తే దాన్ని నిలదీయాల్సిన ప్రతిపక్షం, మీరు పెన్షన్లు పెంచుతామని నమ్మించి వాళ్ళ ఓట్లు వేసుకొని గద్దెనెక్కారు కదా, 20 నెలలు గడిచినా ఎందుకు పెంచలేదని చెప్పి ప్రతిపక్ష పార్టీ మాట్లాడతలేదు. ప్రతిపక్ష పార్టీ నాయకుడికి లీడర్ కేసీఆర్, అధికార పక్షానికి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు నమ్మించి మోసం చేసిండు, స్పష్టంగా కనిపిస్తున్నది. కానీ ప్రతిపక్ష నాయకుడు దాన్ని ప్రశ్నించడంలో పూర్తిగా వైఫల్యం చెందాడు. ఒక ప్రతిపక్ష పార్టీ అనేదే కాకుండా శాసనసభలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలకు ఈ అంశమే పట్టట్లేదు. ఎందుకంటే మీరు పేదలు కదా, ఈ పేదల గురించి ఆలోచించాల్సిన సమయం మాకు లేదని చెప్పి ప్రతి పార్టీ అనుకుంటున్నట్టు కనిపిస్తున్నది. ఇట్లాంటి సమయంలో పేద వర్గాల సమస్యలు పేదవాళ్ళకే తెలుసు కాబట్టి ఒక పేద బిడ్డగా నా వికలాంగుల పెన్షన్ పెరుగుతుందా లేదా, నా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల పెన్షన్ పెరుగుతుందా లేదా, పెన్షన్ అన్న పెంచు లేదా గద్దెన దిగిపో అని చెప్పి హెచ్చరిక చేయడం కోసమే.